నమస్తే, welcome to A P N T S Telugu news. Vijayawada sunrise ఆసుపత్రి వద్దకి వైయస్ జగన్ గారు టీడీపీ నేతల దాడిలో గాయపడిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు గింజుపల్లి శ్రీనివాసరావు, డేరంగుల గోపి, దేవిశెట్టి రామకృష్ణలను పరామర్శించిన వైయస్ జగన్ గారు.
శ్రీనివాస్, అదేవిధంగా గోపి, ఆ రామకృష్ణ, ఈ ముగ్గురు కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. చికిత్స పొందుతున్నటువంటి ముగ్గురిని కూడా వైయస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించనున్నారు. సో వైయస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించి వాళ్ళకి ధైర్యం నింపడంతో పాటు ముఖ్యంగా వాళ్ళు చేస్తున్నట్టు వాళ్ళ తరఫున అండగా నిలుస్తామని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుందన్న అంశాన్ని సార్ చెప్పనున్నారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కలిసేందుకు వైయస్ జగన్మోహన్ రెడ్డిని కరచాలనం చేసేందుకు గుంజుపల్లి శ్రీనివాసరావు ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు గుంజుపల్లి శ్రీనివాసరావుని, అదేవిధంగా గోపి, రామకృష్ణ ముగ్గురు కూడా సన్ రైజ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ ముగ్గురిని ఆ పరామర్శించేందుకు వైయస్ జగన్మోహన్ రెడ్డి వచ్చారు. గుంజుపల్లి శ్రీనివాస్ని అత్యంత నవాబుపేటకు సంబంధించినటువంటి గుంజుపల్లి శ్రీనివాస్ని అత్యంత దారుణంగా హత్య చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఏదైతే అదే గ్రామానికి చెందినటువంటి చింత అదే గ్రామానికి
అదే ముద్దాయిలండి ఇప్పుడు చేసింది. ప్లీజ్ అరవద్దమ్మా. ఒక్క నిమిషం. వాళ్ళే ఇప్పుడు అటాక్ చేశారు.
మీరు మైక్ ఆన్ చేసుకోండి.
బయటకు వచ్చేయండి.
సార్తో మాట్లాడారు.